నేతృత్వంలోని తలసాని శ్రీనివాస్ యాదవ్ సవితా ఇంద్రారెడ్డి సునీత లక్ష్మారెడ్డి ఎమ్మెల్యే కోవ లక్ష్మి ముఠా గోపాల్ తో కూడిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే బృందం హైదరాబాద్ గాంధీ దవాఖానలో చికిత్స పొందుతున్న ఆదివాసీ మహిళను పరామర్శించింది అనంతరం రావు మాట్లాడుతూ కాంగ్రెస్ పాలనలో మహిళలకు భద్రత కరువైందన్నారు బాధితురాలికి రూ పది లక్షల పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు బీఆర్ఎస్ హయాంలో మహిళల రక్షణకు టీమ్స్ ఏర్పాటు చేశామన్నారు మొత్తానికి ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ఫెయిల్ అయ్యాడని విమర్శించారు ఎంతసేపు ప్రతిపక్షాలను వేధించడం అక్రమ కేసులు పెట్టడం తప్ప పాలనను గాలికి వదిలేశాడన్నారు మహిళను పరామర్శించడానికి సీఎం రేవంత్ కు సమయం దొరకడం లేదా అని ప్రశ్నించారు కాగా రాష్ట్రంలో మహిళలకు రక్షణ లేకుండా పోయిందని మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి అన్నారు మహిళలపై దాడులు జరుగుతుంటే సీఎం రేవంత్ రెడ్డి కనీసం స్పందించడం లేదని విమర్శించారు హైదరాబాద్ మహిళలకు భద్రత లేదు భరోసా లేదని విమర్శించారు జీవోత్సవాలం జీవోత్సవంలా పడి ఉందేమో నిజంగా కూడా కాన్షియస్లో లేదు మరి ముఖం అంతా గాయాలతో బాడీ అంతా కూడా గాయాలతో మరి పరిస్థితి చాలా దయనీయంగా ఉంది అవి మంచి వైద్యాన్ని అందించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అదే విధంగా ఒక మహిళకు ఏంటంటే ఏదైనా ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు రాష్ట్రంలో వచ్చి పరామర్శించి చేతులు దొరుకుంటుంది ప్రభుత్వం తప్ప దానిపైన సీరియస్గా మళ్ళీ ఇన్వెస్టిగేట్ చేసి యాక్షన్ తీసుకోవాలన్న ఆలోచన ఈ ప్రభుత్వానికి లేదు అన్నట్టుగా కనిపిస్తూ ఉంది ఎందుకంటే ఇప్పుడు మన సవిత గారు చెప్పినట్టుగా చాలా ఇన్సిడెంట్ దాదాపు రెండు వేల ఇన్సిడెంట్స్ ఈ తొమ్మిది నెలలో మహిళల పైన అనేక దాడులు అత్యాచారాలు అఘాత్యాలు జరిగినా కూడా పూర్తిగా స్పందించి వదిలేస్తూ ఉన్నారు అంటే అది కూడా బీఆర్ఎస్ పార్టీ వెళ్ళిన తర్వాత వేరే వాళ్ళు వెళ్ళిన తర్వాత తప్పదన్నట్టుగా వెళ్ళి ఏదో పరామర్శించి వదిలేస్తూ ఉన్నారే తప్ప మరి ఈ సంఘటన ఎందుకు జరిగింది అని స్పెషల్గా ఇన్వెస్టిగేట్ చేసి మరి బాధితులను క్షణగా ఉండి మరి ఎవరైతే ఇటువంటి అత్యాచారాలు జరుగుతా ఉన్నాయో దాడిలు జరుగుతూ ఉన్న వాళ్ళపైన సీరియస్ యాక్షన్ అనేది మరి ప్రభుత్వం ఎంతవరకు ఒక్కటి కూడా చేసినటువంటి సంఘటనలు కనిపిస్తున్నాయి ఇప్పుడు కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నా దాడిలో మరి పాల్పడినటువంటి వాళ్ళందరినీ కూడా గుర్తించి మరి వారిపైన ఇమీడియట్ యాక్షన్ తీసుకోవాలని ఇటువంటి కేసు దాదాపు రెండు వేల పైన అయిపోయింది ఇప్పటికీ మరి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్ ఏర్పాటు చేసి ఇమీడియట్గా వాళ్ళపైన యాక్షన్ తీసుకున్నట్టయితే ఇవి తిరిగి పునరావృతం కాకుండా ఉంటాయని చెప్పేసి కూడా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాను ఇమీడియట్ గా ఫస్ట్ ట్యాక్ ఇక్కడికి బాధితురాల్ని మరి ఏంటంటే నిన్న చిత్రకారు కొంత అమౌంట్ ఇచ్చేసి ఒక లక్షలు బా బాధిత ఎస్సీ ఎస్టీ మహిళల పైన ఇక్కడ అత్యాచారం ప్రయత్నం అత్యాచారాయి వారికి ఫైవ్ లాక్స్ రూపీస్ ఉంది ఈ ప్రభుత్వం స్పందిస్తే పది లక్షల రూపాయల వరకు కూడా ఎక్స్ప్రీక్ష ఇచ్చేటువంటి ఆలోచన ఉండాలి కానీ అది ప్రభుత్వం సురందర్ రెడ్డి నా అగ్రికల్చర్ ఆఫీస్లో యాభై రెండు ఏళ్ళ వయసు ఈరోజు మేడ్చల్లా ఊరి చనిపోయింది రుణమాఫీ రాలేదండి ప్రతి ఒక్క రైతులు కూడా మా కేసీఆర్ పాలన రైతులు ఎంత ఆనందంగా ఉన్నారు ఎంత పంటలు పండించారు దేశానికి ఆదర్శపై నడిచింది ఆ తెలంగాణ రాష్ట్రం పంటలలో రైతులలో అంత మంచిగా నడిచారు రైతులన్నారు ఇవాళ కాంగ్రెస్ వచ్చినాక అతలం విత్లం అయిపోతుంది రుణమాఫీ చేస్తా అంటారు మోస మాటలు చెప్తారు ముప్పై రెండు కోట్లు అంటారు ముప్పై ఒక్క కోట్లు అంటారు నలభై రెండు కోట్లు అంటారు మళ్ళీ ఆఖరికి ఇచ్చేది పది పన్నెండు కోట్లు అవి కూడా ఎటు కాకుండా ఇచ్చేసి మళ్ళీ గుడ్ల మీద ఒట్లు తింటారు దేవుళ్ళ మీద ఒట్లు తింటారు ఆ ఒట్లో కూడా సరిగ్గా జరిగింది ఎక్కడ చూసినా చూసిన అత్యాచారాలుజము రౌడీజము ప్రతి జాగ్రత్త కూడా ఇదే నడుస్తుంది దయచేసి ప్రజలందరూ కూడా అల్ల కల్లోలం ఉన్నారు మంచిగా ప్రభుత్వం నడవాలి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక పెద్ద పెద్ద స్కీములు చెప్పారు కానీ వాళ్ళు ఏం ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నారు రైతులను కూడా రుణమాఫీ చేసి రైతులను ఆదుకోవాలనుకుంటే ఎనిమిది నెలల్లో మహిళల మీద ఎలాంటి అత్యా అత్యాచారాలు అవేయడం జరిగింది అనేది రాష్ట్రంలో అందరూ గంటలు అసెంబ్లీ వేదికగా మాట్లాడుతూనే ప్రభుత్వం చే దాదాపుగా పద్నాలుగు వందల సంఘటనలు మహిళల పట్ల జరిగిన సంఘటనలు హైదరాబాద్ చుట్టుపక్కల కానీ నాగతంలో గిరిజన మీద జరిగిన సంఘటన కానివ్వండి మళ్ళీ షార్ని జరిగిన సంఘటన కానివ్వండి మహిళలంతకు చురకం ఈ పాలన జరుగుతున్నట్టు ఉన్నా నిజంగానే దేశంలో కానీ రాష్ట్రంలో కానీ మహిళల పట్ల అత్యాచారం జరుగుతున్నప్పుడు డెఫినెట్గా ప్రభుత్వాలని స్పందించాలి కానీ మన రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు ఇన్ని సంఘటనలు జరిగిన హైదరాబాద్లో ఆర్టీసీ బస్సులో మహిళల మీద అత్యాచారం జరిగినా పట్టించుకునే వాళ్ళు లేదు మహిళల మీద సామూహిక అత్యాచారాలు జరుగుతున్నా పట్టించుకునే వాళ్ళు లేదు తల్లి పక్కన పెడుతున్న చిన్నారి మీద ఆరు సంవత్సరాల చిన్నారి మీద అత్యాచారం జరిగినా అడిగే నాగ లేకుండా అయిపోయింది ఒకప్పుడు హైదరాబాద్లో మహిళలకి భరోసాతో భద్రత ఉండేటట్టు స్టేటింగ్స్ లాంటివి ఏర్పాటు చేసి హైదరాబాద్లో ఉంటే శాంతి భద్రతతో పాటు మహిళలకు భరోసా ఉంటుందని ఆ రోజు ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తీసుకున్న స్టెప్స్తోని హైదరాబాద్ అంటే ఒక భరోసా భద్రత ఉందని ఉండేది కానీ ఈరోజు హైదరాబాద్లో ఎక్కడ ఏములు ఏం జరుగుతుందో బయటికి పోయిన మహిళ క్షేమాన్ని ఇంటికి వస్తుందా లేదా బయటికి పోయిన ఆడబిడ్డల క్షేమాన్ని ఇంటికి వస్తుందా లేదా అనే ఈ రోజు ఈరోజు ఈ రాష్ట్రంలో భయానక పరిస్థితి మహిళని మనం బెంగళూరు సంఘటనలు జరిగినప్పుడు మదర్ని ఏదైతే చూసిన నిజంగా చాలా చాలా బాధ అనిపిస్తాం ఇమీడియట్గా వాళ్ళ మీద ఇక్కడే కాదు ఇక్కడ కూడా అత్యాచారాలు జరుగుతున్న వాళ్ళని ఇమీడియట్గా యాక్షన్ తీసుకున్న సందర్భం అనేది కనిపిస్తలేదు ప్రతిసారి ఎడుగుతూ ఉన్నాం మహిళల మీద ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్ ఏర్పాటు చేయండి అలాంటి వాళ్ళకి శిక్ష ఇమీడియట్గా పడేటట్టు చూస్తే మిగతా వాళ్ళకు ఒక భయం అనేది ఉంటుందంటే కనీసం దాన్ని మీద రివ్యూ చేసే సమయం ముఖ్యమంత్రి గారికి లేదు దాని నిర్ణయం తీసుకోవాలని ఆలోచన కూడా ముఖ్యమంత్రి గారికి లేనట్టుగా అనిపిస్తుంది ఒకటి మాకు అర్థమవుతుంది అంటే మహిళలంటే చులకన భావంతం చూస్తుంది ప్రభుత్వం అనేది స్పష్టంగా అర్థమవుతుంది ఇప్పటికైనా ఇప్పటికైనా ఏ మూల చూస్తే ఏదో ఒక సంఘటన జరుగుతుంది ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా మీరు కళ్ళు తెచ్చి రివ్యూ చేసి ఇలాంటి సంఘటనలు పునావతం కాకుండా నిర్ణయం తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు తారీఖు జరిగినటువంటి సంఘటన అత్యంత పాశవికమైనటువంటి ఘటన చాలా దారుణంగా ఆమె పైన అత్యాచార యత్నం చేసి రాయితో ముఖం మీద దాడి చేయడం జరిగిందనేటువంటి విషయాన్ని వారి కుమారుడు చెప్తా ఉన్నారు నిజంగా ఈ రాష్ట్రంలో అత్యాచారాలు అనేటువంటివి నిత్య కృత్యమైపోయినాయి మనం చూస్తూనే ఉన్నాం కొన్ని మధ్య నాగర్ కర్నూల్లో చంచు మహిళ పైన అత్యాచార యత్నం జరిగింది అదేవిధంగా ఎల్వీ నగర్లో నాలుగు సంవత్సరాల అమ్మాయి పైన అత్యాచార యత్నం జరిగింది పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్లో ఆరు సంవత్సరాల అమ్మాయి పైన అత్యాచార యత్నం జరిగింది భూపాలపల్లి జిల్లాలో రక్షించాల్సిన పోలీస్ మహిళా కానిస్టేబుల్ మీద స్వయంగా వాళ్ళ ఎస్ఐ గారే అత్యాచారం చేసినట్టుగా మనందరం కూడా చూశాం వనస్థలీపురంలో ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ మీద అత్యాచార యత్నాన్ని చూశాం నల్లగొండ జిల్లా శాలిగౌదారంలో ఒక దివ్యాంగ మహిళ పైన అత్యాచార యత్నం జరిగింది నిర్మల్ నుంచి బస్సులో హైదరాబాద్కు వస్తూ ఉంటే ఆ ప్రైవేట్ బస్సులో డ్రైవరే మహిళపైన అత్యాచార యత్నం చేసిందని ఆ మహిళ ఉస్మానియా యూనివర్సిటీ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసిన విషయాన్ని మనం చూసాం అంటే ఇలా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు లా అండ్ ఆర్డర్ అంతా కూడా కుప్పైపోయింది తొమ్మిది నెలల కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో రాష్ట్రంలో పంతొమ్మిది వందల హత్య హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతీస్తున్నారు పత్రికల్లో పతాక శీర్షికన ఈ నగరానికి ఏమైంది అని వార్తలు వస్తా ఉన్నాయి ఒక్కొక్క రోజు నాలుగు మర్డర్లు నాలుగు హత్యాచారాలు జరుగుతా ఉన్నాయి హైదరాబాద్ లో రాష్ట్రం దెబ్బతింటా ఉంది రాష్ట్ర ప్రతిష్ట మసక బారుతా ఉంది ఈ రోజు ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చిన తొమ్మిది నెలల కాలంలో పంతొమ్మిది వందల హత్యాచారాలు రెండు వేల ఆరు వందల హత్యలు రెండు వందల ముప్పై స్మగుల్డ్ వెపన్స్ సీజ్ చేయడం జరిగింది స్మగుల్డ్ వెపన్స్ అంటే గుర్తొచ్చింది ఈ మధ్య ఒక టీవీలో ఒక పేపర్లో చదివాను నేను ఒక అమ్మాయి గాజుల రామారం పోలీస్ స్టేషన్ పరిధిలో ఎల్బీ నగర్ ఎల్ఎన్ బార్ ఎల్ఎన్ బార్ దగ్గర పెట్రోల్ దొంగతనం చేస్తుందట ఆమె బండిలో పెట్రోల్ అయిపోతే పెట్రోల్ దొంగతనం చేస్తే ఆ బార్ యొక్క సెక్యూరిటీ వాళ్ళు వచ్చి ఏందమ్మా ఇట్లా చేస్తున్నావు అని అడ్డుపడే ప్రయత్నం చేస్తే అమ్మాయి తన ఫ్రెండ్కి ఫోన్ చేసింది పది నిమిషాల్లో తార్ వాహనంలో ఇరవై రెండు ఇరవై నాలుగేళ్ల వయసున్న నలుగురు పిల్లలు వచ్చి గాల్లో తుపాకులు తీసుకొని కాల్పులు జరిపి బెదిరించి ఆ అమ్మాయిని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయింది అంటే ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి ఈ తుపాకులు ఒకప్పుడు బీహార్లో ఉండే ఈ నాటు తుపాకులు ఇలా తెలంగాణలో నాటు తుపాకులు రాజ్యం వెళ్తున్నాయి ఇరవై రెండు ఇరవై నాలుగు యువకుల చేతుల్లో నాటు తుపాకు